ప్రజలు వచ్చారు, అన్ని గ్రామాల నుంచి ప్రజలు వచ్చారు, పట్టణంలో నుంచి చాలామంది వచ్చారు. ఆదోనిని 4 మండలాలుగా చేయాలన్నటువంటి ప్రతిపాదన సహేతుకమా కాదా అని విచారణ ఈరోజు ఆర్డీఓ సబ్ కలెక్టర్ గారు నిర్వహించారు. మేమందరూ కూడా రిక్వెస్ట్ చేశాం, గల కారణాలు కూడా చెప్పాం. 1,30,000 మంది ఉన్నటువంటి పెద్ద మండలం మాది, అధికారులు తక్కువగా ఉన్నారు, నిధులు రావట్లేదు. వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మండలాల సంఖ్య పెంచితే తప్పనిసరిగా ప్రజలకు న్యాయం జరుగుతుంది, పరిపాలన సులభమవుతుందనే విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లమని సబ్ కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేశాం.
సార్, ఆదోని జిల్లా అవుతుందని చెప్పి గత కొన్ని రోజులుగా చక్కర్లు కొడతా ఉంది. ఏమైందో కానీ హఠాత్తుగా ఆదోని పేరు అయితే జిల్లాల లిస్టులో వినపడడం లేదు. అంటే ఇది నాయకుల లోపం అంటారా?
వినిపించడం అనేది కనిపించడం ఏముండదు అక్కడ. ఇప్పుడు ఈరోజు మీకు ఈరోజు ప్రోగ్రాం కనిపించిందా, వినిపించిందా? లేదు కదా.
అంటే ఇది కేవలం మండలాల పునర్ జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలని అయితే ప్రభుత్వం ఎక్కడ చెప్పలేదు.
మండలాల్ని విభజించమని నేను మొదటి అసెంబ్లీ సమావేశంలో కోరాను. అప్పటి నుంచి మొదటి అసెంబ్లీ సమావేశమై సుమారుగా 13 నెలలు అయింది. 13 నెలల కిందట నేను అసెంబ్లీలో అడిగిన దాన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ పేపర్ సర్క్యులేట్ అయ్యి అయ్యి మండలాల స్థాయి ఈ రోజు ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చింది. జిల్లాలకు సంబంధించిన డిమాండ్ కూడా నేను స్పష్టంగా మొన్ననే అసెంబ్లీలో మాట్లాడినాను. ముఖ్యమంత్రి గారికి కూడా రిక్వజిషన్ ఇచ్చిన, అది కూడా సర్క్యులేట్ అయ్యి ప్రాపర్గా సరైన పద్ధతిలో ఓ పద్ధతి ప్రకారంగా అది విచారణకు తప్పనిసరిగా వస్తుంది. ప్రజాభిప్రాయం సేకరణ చేస్తారు. మన అందరి అభిప్రాయం ప్రకారంగా తప్పనిసరిగా ఆదోని జిల్లాని కన్సిడర్ చేస్తారు. దానికి తగ్గ ప్రతిపాదనలు రెడీ అవుతాయన్న నమ్మకం నాకు.
ఆదోని జిల్లా కాకపోతే జిల్లా చేయడానికి మీరు ఆమరణ నిరాహార దీక్ష చేస్తానన్నారు సార్, దానికి సిద్ధంగా ఉన్నారు?
ఈ రోజుకు ఏ రోజుకైనా సరే నా ప్రజల కోసం ఏ రోజుకైనా ప్రాణత్యాగానికి సిద్ధంగా ఉంటాను.
ఇప్పుడు ఇప్పుడే చెప్పినారు సార్, మీరు ఆదోనికి షాపింగ్ మాల్ రావడానికి నేను చాలా కృషి చేశానంటున్నారు. ఒక షాపింగ్ మాల్ వస్తే దాదాపు 1000 కుటుంబాలు ఊరు వదిలిపోయే పరిస్థితి ఉంది. వ్యాపారస్తులందరూ వ్యాపారాలన్నీ నిలిచిపోయి ఊరు వదిలిపోయే పరిస్థితి వచ్చింది. ఇలాంటి షాపింగ్ మాల్ 4 వస్తే ఊరంతా ఖాళీ అవుతుందని చెప్పి వాళ్ళు మిమ్మల్ని వచ్చి కలిసిన దాఖలాలు ఉన్నాయి. మరి మీరు వాళ్ళకేం చెప్తారు సార్?
నేను మాట్లాడిన దాన్ని వక్రీకరిస్తా ఉన్నాను. నేను కిరాణాదారులకు సంబంధించిన అంశం మీద ఇంతకుముందు మాట్లాడాను, ఒక వీడియో రిలీజ్ చేశాను. కిరాణాదారులందరూ కూడా అరే మేము సరైన ధరకు అమ్ముతూ ఉంటే కొన్ని మాల్స్ జిమ్మిక్కులు చేస్తా ఉన్నాయి, దాని గురించి చూడమన్నారు. దాని గురించి నేను వీడియో రిలీజ్ చేశాను. ఆ అంశం వేరే. నేను కొన్ని షాపింగ్ మాల్స్కి సంబంధించిన అంశాలని మాట్లాడాను. షాప్ ఎక్కడ ఎవరు పెట్టుబడి పెడతారో ఆదోనిలో వాళ్ళందరినీ ఆహ్వానించడానికి షాపింగ్ మాల్స్ వాళ్ళందరినీ కలుస్తా ఉన్నాను. అది కూడా ఈరోజు తప్పనిసరి.
అంటే ఇది చిన్న ఊరు కదా ఇంత చిన్న ఊళ్ళో అంత పెద్ద షాపింగ్ మాల్ వస్తే చిన్న చిన్న షాపులన్నీ వెళ్ళిపోతాయి.
అంటే ఈ రోజు పెట్టమంటే, ఈ రోజు షాపింగ్ మాల్ పెట్టమంటే రేపు పొద్దున కల్లా షాపింగ్ మాల్ రాదు. ఇప్పుడు నేను ఎట్లా ఒక సంవత్సరం పట్టిందో ఒక అధికారిక ప్రజా అభిప్రాయ సేకరణ తీసుకోవడానికి సమయం పడుతుంది. ఇక్కడ జిల్లా వస్తే జిల్లాకు తగ్గ అన్ని హంగులు కావాలని కోరుకుంటాం. ఆ రకంగా పెట్టుబడి పెట్టే పరిశ్రమలన్నింటినీ కూడా, షాపింగ్ మాల్ అంటే ఏదో బట్టల కొట్టుగా అనుకోవడానికి వీలేదు, అది పెట్టుబడి పెట్టే ఒక పరిశ్రమగా చూడాల్సి ఉంది. ఒక పరిశ్రమ వస్తే దాని వెనకాల తయారీ చేసేవాళ్ళు వస్తారు, చాలా మందికి ఉద్యోగాలు దొరుకుతాయి, చదువుకున్న వాళ్ళకి ఏదో రకమైన ఉపాధి కనబడుతుంది. ఈ రకమైన ఆలోచన చేయాలి తప్ప చిన్నగా ఆలోచన చేయడం సరైనది కాదు.
ఉపాధి అంటే ఏదో పరిశ్రమలు వస్తే ఉపాధి దొరుకుతుంది, కానీ ఇలాంటి బట్టల కొట్లు వస్తే ఉపాధి ఎట్లా దొరుకుతుంది సార్? చదువు లేని వాళ్ళకి మాత్రమే 10th వరకు, ఇంటర్మీడియట్ వరకు చదువుకునే వాళ్ళకి ఉద్యోగాలు దొరుకుతాయి సార్. ఆ పైన చదివిన వాళ్ళకైతే దొరకవు కదా సార్ ఉద్యోగాలు.
మీరు మరీ అమాయకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఒక మంచి బట్టల కొట్టు వస్తే బట్టలు తయారు చేసేటువంటి ఎన్నో సబ్ యూనిట్స్ కూడా ఇక్కడ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఒక జీన్స్ ప్యాంట్ అమ్మే మంచి మాల్ వస్తే జీన్స్ ప్యాంట్ తయారీ ఎక్కడో చేసుకునే బదులు అవన్నీ మా దగ్గరే మా ఆదోన్లో కుట్టేస్తారు అన్నాం అనుకోండి, అప్పుడు ఎంతో మంది జీన్స్ ప్యాంట్లు కుట్టే వృత్తి నేర్చుకుంటారు, వాళ్ళకి స్కిల్ ఇస్తాం, వాటి ద్వారా జీన్స్ ప్యాంట్లు కుట్టిస్తాం. ఇలాగా పరిశ్రమకు అనుబంధ పరిశ్రమల ద్వారా అభివృద్ధి చేయడం సాధ్యమవుతుంది.
అంటే గతంలో ఇక్కడ పరిశ్రమలు అంటే ఇక్కడ జీవనం సాగించేస్తారు. అవి మూతపడిన తర్వాత అటువంటి పరిశ్రమలు అయితే ఏవి రాలేదు. కానీ మీరు ఈ చిన్న చిన్న వాటిని పరిశ్రమలుగా చూపిస్తున్నారు. ఇప్పుడు ఇదే అభివృద్ధి అంటున్నారు.
నేనేం చూపించలేదు.
దీన్ని ఎలా చూడాలి సార్ మీరు?
పరిశ్రమలు పెట్టే వాళ్ళందరినీ ఆహ్వానిస్తాను. ఎవరెవరైతే చిన్న పెద్ద పరిశ్రమలు ఆదోనిలో పెట్టాలనుకుంటే అందరినీ ఆహ్వానిస్తాను. చిన్నదైనా పెద్దదైనా, చాలా చిన్నదైనా కూడా నాకు పర్లేదు, పరిశ్రమలు రావాలి ఊర్లో.
ఇప్పుడు ప్రజలు అనుకుంటే ప్రభుత్వాలు దిగొస్తాయి. ఆదోని జిల్లాగా మీరు అనుకుంటున్నారు.